అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, September 21. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొని అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. మొదటి కొరింథీ 11:28. యేసుక్రీస్తు ప్రభు విశ్వాసులమైన మనకు ఇలాగున చెప్తున్నాడు, మీరు నాకు ఎంతో ప్రశస్తమైన వారు. మనం కూడా అవును ప్రభువా, నీవు కూడా మాకెంతో ప్రశస్తమైన వాడు అని చెప్పదాము. ఆయన మనకు తండ్రి, తల్లి, భర్త, భార్య, పిల్లలు, ఉద్యోగము, ఆస్తి అంతస్తులు అన్నిటికంటేనూ చాలా ప్రశస్తమైన వాడు. ఎవరైతే ఆయనను అనుభవపూర్వకంగా ఎరుగుదురో, ఆయన కొరకు ఎదురు చూచుదురో, సిద్ధముగా నుందురో, ఆయన రాకడను ఆపేక్షించుదురో వారు మాత్రమే ఈ మాటలు చెప్పగలరు. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అప్పగించబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండు వారి రక్షణ నిమిత్తం పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. హెబ్రీ 9:28. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. 2 తిమోతి 4వ అధ్యాయం 8వ వచనం. అందుచేతనే మనము తండ్రి, తల్లి, భర్త, భార్య, పిల్లలు, ఆస్తి అంతస్తులు ఏమైనను వాటన్నిటికంటేనూ అధికముగా ఆయనను ప్రేమించబద్ధులమై ఉన్నాము. అటువంటి సాక్ష్యము మన అంతరంగములో నుండి రావలను. నిజమైన ఆరాధన పవిత్రమైన హృదయం నుండే వచ్చును. ఎవరైతే రక్షణ పొందిరో వారు యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి నీతిమంతులుగా తీర్చబడిరి. వారు ఆయన ప్రశస్త రక్తము చేత అనుదినము కడుగబడుచున్నవారు. అవును ప్రభువా, మేము మీ కొరకు ఎదురు చూస్తున్నాము, సిద్ధముగానున్నాము మరియు ఆశపడుచున్నాము అని ఆరాధించగలరు. మనం కూడా ఆయన రక్తము చేత కొనబడిన వారము గనుకనే ఆయనకు ప్రశస్తమైన వారము, అవసరమైన వారము మరియు ముఖ్యమైన వారము. మనమందరము యేసుక్రీస్తు ప్రభులో ఒక్క కుటుంబమై ఉన్నామని నిజంగా చెప్పగలము. ధనికులు, పేదవారు, ఉన్నతమైన వారు, తక్కువ వారు, తెల్లని నల్లని వారు అని భేదం లేదు. అందరూ ప్రభునందు ఒక్కటిగానున్నారు. అందరము ఒక్కటే అని రుజువు చేయుటకే ప్రభు బల్ల యొక్క సాక్ష్యమును ఆయన మన మధ్యలో నుంచెను. ఆయన శరీరమును తినుట ద్వారా మేము ఎంతో సంతృప్తి చెంది ఉన్నామని సాక్ష్యం ఇవ్వగలం.
ఆయన మన ఆత్మీయ ఆహారము, పరలోక పానీయము. దినదినము ఆయనను భుజించుట ద్వారా సంతృప్తి చెందగలము. ఇహలోక సుఖభోగముల కొరకు కాంక్షించనవసరం లేదు. మన ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ధైర్యముతో, సంతోషముతో అవును ప్రభువా, త్వరలో రమ్ము అని ఆహ్వానించదము. అదే కారణం చేత మన హృదయములను పరీక్షించుకొనుచు, మనల్ని మనం సరిచూసుకొనుచు, సంగతులు సరిచేసుకొని అప్పుడు ప్రభు బలలో పాలు పొందుదాం. 1 కొరింథీ 11:28. ప్రభు బలలో పాలు పొందక ముందు ఈ లేఖన భాగములను జ్ఞాపకం చేసుకొనవలెను. 1 కొరింథీ 5వ అధ్యాయం 6 నుండి 13 వచనములు, 10వ అధ్యాయము 16 నుండి 20 వచనములు, 11వ అధ్యాయం 23, 3 వచనం. పాలు పొందుటకు ఇది ఒక మత సంబంధమైన క్రియ కాదు, ఇది ఒక సాక్ష్యం. తిరిగి జన్మించిన వారందరూ మంచి మనస్సాక్షి కలిగి ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు ఎదురుచూచు వారందరూ సంతోషముతో, ఆనందముతో పాలు పొందగలరు. ఎవరైతే తిరిగి జన్మించలేదో, వారి పాపములు క్షమింపబడిన వారు నిశ్చయత లేదో, యేసుక్రీస్తునందు నిజమైన సమాధానం లేదో, అటువంటి వారు పాలు పొందుటకు దూరంగా ఉండవలెను. తిరిగి జన్మించి అపవిత్రపరచబడిన వారు లేక పాపపు అలవాట్లు కలిగి ఉన్నవారు కూడా పాలు పొందకూడదు. మీ హృదయములలో ఏదైనాను చేదు వేరు, ద్వేషం, శత్రుత్వం, అసూయ, అనుమానము, అపవిత్రత, అత్యాశ లేదా వేషధారణ ఉండేలా తీసివేయమను ప్రభుని అడగవలెను. మనము అన్ని సంగతులను దేవునితోనూ మనుషులతోనూ సరిచేసుకునవలెను. ప్రభువు ఏదైనా విషయమును చూపించిన యెడల సంగతులు సరిచేసుకున్న పిమ్మటనే పాలు పొందేదనని ఆయనతో వాగ్దానం చేయము. ఆయనకు సమయమును 10వ భాగమును ఇచ్చుట్లో ఆయనను గనపరచు విషయంలో అజాగ్రత్తగా మరియు నిర్లక్ష్య వైఖరి కలిగి ఉన్న యెడల ఆయనను క్షమాపణ కోరి అప్పుడు పాలు పొందుము. దేవుని విషయంలో మొదటి ప్రేమను కోల్పోయిన యెడల తిరిగి పొందుటకు ఆయన సహాయమును కోరుము. ఆయన వాక్యం పట్ల ఆకలి దప్పులు తగ్గిపోయినప్పుడు తిరిగి పొందు విషయంలో లేక సమకూర్చబడుటకు ఆయన సహాయమును అడుగుము. ఆయనను తృణీకరించిన లేక ఒప్పుకొనుటకు తప్పిపోయిన యెడల క్షమాపణ కోరుము. అప్పుడు నీవు యోగ్యముగా పాలు పొందవచ్చును. అట్లు నీ హృదయమును సరిచేసుకొని నిన్ను నీవు పరీక్షించుకొని సంగతులన్నీ దేవునితోనూ మనుషులతోనూ సరిచేసుకున్న పిమ్మట నీవు మంచి మనస్సాక్షి కలిగి శుద్ధ హృదయంతో మరియు పరిశుద్ధమైన చేతులతో పాలు పొందవచ్చును. అప్పుడు నీవు దీవించబడదు. Praise the Lord.